ఈ రోజు నాలుగు గంటలకే నిద్రలేసేసానండి. ఎందుకంటే మా వారైతే నాలుగు గంటలకే డ్యూటీకి అయితే వెళ్ళిపోతున్నారు. మా కారుకి అయితే కాదులేండి, మాకు బాగా కావాల్సిన అన్న వాళ్ళ కారుకి అయితే వెళ్తున్నారనమాట. నాకైతే చాలా నిద్రమత్తుగా ఉంది. ఇంకా అలారం పెట్టుకొని మరీ లేచేసి ఇంకా మా వారికి అయితే నీళ్ళు పెట్టేసి మా వారైతే స్నానం చేస్తూ ఉన్నారు. ఈ లోపలైతే నేను పాలైతే పొయ్యి మీద పెట్టేసి పాలైతే కాసి మా ఆయనకైతే ఇచ్చేసాను. మా ఆయనతో పాటు నేను కూడా పాలు టీయో తాగేదాన్ని. కానీ నాకు నిద్ర మత్తులో ఉంటే మాత్రం నిద్ర లేపి ఏమి ఇచ్చినా సరే అసలు తినాలనిపించదు. అందుకే ఈ నిద్ర మత్తు వల్ల నేను కూడా పాలు కానీ టీ కానీ ఏమీ తాగలేదు. ఫైనల్ గా మా వారైతే రెడీ అయిపోయి బయలుదేరేశారు. ఇదిగోండి మా కారు అయితే ఇక్కడే ఉందన్నమాట. మా ఆయన డ్యూటీకి వెళ్ళిపోయిన తర్వాత పనులు స్టార్ట్ చేయకుండా ఆరు గంటల వరకు పడుకునేసాను. మా బుడ్డోడిని అయితే ఈ రోజు అనవసరంగా నిద్ర అయితే లేపేశాను. మా బుడ్డోడైతే నిన్నే చెప్పాడు ఈ రోజు సాటర్డే కదా మాకు హాలిడే అని చెప్పేసి. ఆ సంగతి మర్చిపోయి మా బుడ్డోడిని అయితే హడావిడిగా లేపేసి నేను కూడా హడావిడిగా లేచేసి ఇంకా వెజిటేబుల్ రైస్ అయితే చేసేసి అప్పుడు చెప్పాడు మా బుడ్డోడు నాకు సెలవు కదా మమ్మీ అని చెప్పేసి. ఇంకా చేసేది ఏం లేక ముగ్గురం కూడా హ్యాపీగా పెట్టుకుని అయితే తినేసాము. వీడియో నచ్చితే లైక్ చేయండి.